హాయ్ అండి, ఈరోజైతే కార పొంగల్ దాని కాంబినేషను పల్లీ చట్నీ అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ రైస్ అయితే తీసేసుకొని గ్లాసు కొంచెం తక్కువ అయితే పెసరపప్పు అయితే తీసుకొని రెండింటిని అయితే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అందులోనే కొంచెం వాటర్ అయితే పోసేసుకొని నానబెట్టుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడైతే చట్నీకి అయితే ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో అయితే కొంచెం పల్లీలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే పప్పు పొంగలకైతే ఒక కుక్కర్ అయితే పెట్టుకొని అందులోనే కొంచెం నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోనే కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, మిరియాల పౌడర్, కరివేపాకు వేసేసి కలుపుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం పప్పు అయితే వేసేసుకొని బాగా కలపెట్టుకొని, నేనైతే రెండు గ్లాసులకి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల లెక్కన రెండు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకున్నాను. అందులోనే సాల్ట్ కూడా వేసేసుకొని మీకు టేస్ట్ తగ్గట్టు ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు విజిల్ అయితే రానిచ్చి ఇక్కడ చట్నీకే మళ్ళీ కొంచెం వాటర్ అయితే పోసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఇందులోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. అవైతే బాగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసేసుకొని ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే మిక్సీ పట్టుకొని అందులోనే మనం ఉడకబెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. అవన్నీ అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి కొంచెం ఉప్పు వేసుకొని. ఇందులోనే కొంచెం వాటర్ అయితే మనం ఇందాక ఉడకబెట్టుకున్న వాటరే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పల్లీ చట్నీతో అయితే కార పొంగల్ చాలా అయితే టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please subscribe. Thank you for watching.